కొందరు బగ్గ చదువుతారు, కొందరు ఆటలాడతారు, ఇంకొందరు మంచిగా పెయింటింగ్ వేస్తారు. అట్లనే ఒక్కో ఇస్కూలు ఒక్కో తీరుల పేరు పోతుంది. ఓ ఇస్కూల్లా పిల్లలు ప్రయోగాలు చేస్తే ఓ ఇస్కూల్లా బ్యాటరీ సైకిల్ తయారు చేసిండ్రు. ఇంకో ఇస్కూల్లా పిల్లలు ఏకంగా FM radio నడుపుతున్న ముచ్చట్లు చూసినాం. అట్లనే ఓ తాన ఆడపిల్లలు అద్భుతమైన టాలెంట్ చూపిస్తుర్రు. ఇంతకు వాళ్ళు ఏం చేస్తుర్రో తెలుసుకోవాలంటే ఈ ముచ్చట చూడాల్సిందే. ఉయ్యాలు ఊగుతున్న పక్షి ఏమన్నున్నదా? ఇది కొబ్బరి చెట్టు ఉన్నట్టుంది. ఈడ బుడ్డ పక్షి గూట్ల దాగుంది. ఇటు ఒకలు ఫ్లూట్ ఊదుతుంటే ఒకలు మధ్యలో కొడుతుర్రు, ఇంకొకలు వీణ మోగిస్తున్నారు. వారెవ్వా, గీ పూసల డిజైన్ అదిరిపోయింది పో. కానీ మంచిగా చూడుర్రి, కాగితాలు పూసలతోని తయారు చేసినాయే. నిజామాబాద్ జిల్లా అమ్దాపూర్ కస్తూర్బా గాంధీ స్కూల్ పిల్లలు చేసిన అద్భుతాలు ఇవి. కాగితాలు, ఐస్ క్రీమ్ పుల్లలతోని గింత సక్కటి బొమ్మలు చేసిండ్రు చెల్లెమ్మలు. తాగి పడేసిన సీసాలను సుత ఇంత అందంగా మార్చి పడేసిండ్రు. అంతేకాదుల్లో ఎంబ్రాయిడరీ, కుట్లు, అల్లికల్ల సుత టాలెంట్ చూపిస్తుర్రు.
గొలుసు కుట్టు, ముద్దు కుట్టు, కాడ కుట్టు అన్ని నేర్పిస్తే మాకు బాగుంది. 6th class నుంచి మేము నేర్చుకుంటున్నాము. ఫ్లవర్స్, టెడ్డీ బియరు అన్నిట్లో మేడం చెప్పి మేము వీటికి ఫాలో అయినాం.
మెహందీ కానీ, స్టిచ్చింగ్స్ కానీ, బ్లౌజ్ స్టిచ్చింగ్స్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, ఇవన్నీ మనం ఇక్కడ అందించడం అనేది జరుగుతుంది.
హగో ముద్దుగా సుట్టు గూకొని దేవుళ్ళ బొమ్మలు, పేర్లు, పక్షుల కాంచెలి గుడుతున్నారు క్లాత్ మీద. వీటిని స్కూల్లోనే దాపెట్టారుల్లో.
26 January, August 15th every year అక్కడ డిస్ప్లే పెట్టిస్తాం పిల్లలకి. చదువుతో పాటు ఇవి ఒకేలా
రేపటినాడు చదువైపోయినాక ఏ జాబు దొరకకుంటే ఆళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఇకమతన్నట్టు.
జాబ్ సోర్స్ అది లేకపోతే కుట్లు అవిటితోని వేరే వర్క్ అట్లా ఇన్కమ్ సోర్స్ ఉంటుంది పిల్లలకి.
అట్లా అని ఇదే పనులు ఉంటారేమో అనుకునేరు. చదువు చదివే ఇదిదే.
ఎంసెట్లో మంచి ర్యాంకులు తెచ్చుకొని మంచి కాలేజ్లో, టాప్ కాలేజ్లో సీట్స్ సంపాదించి మళ్ళీ ఇక్కడ చదివిన పిల్లలు జాబ్స్ కూడా మంచిగా చేస్తున్నారు.
ఈ ముచ్చటిట్లుంటే ఇటు చూడుర్రి, క్లాత్ మీద కళాఖండం గీస్తున్నది అక్క. పెయింటింగ్ అదిరిపోయింది కదా, తంజావూర్ స్టైల్ పెయింటింగ్. మళ్ళా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఉండే గీ అక్క పేరు సందీపారెడ్డి. మునుపు కాగితాలు, ప్లాస్టిక్ ముక్కలతోని డిజైన్లు వేసి రికార్డు కొట్టి ఇప్పుడు చీరల మీద అద్భుతాలు వేస్తుంది.
నార్మల్ గా మనకి తాంజావూర్ పెయింట్స్ అంటే క్యాన్వాస్ బోర్డ్ మీద అట్లా వస్తాయి, అమ్మవారి ఫిగర్స్ అని అట్లా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఫ్యాబ్రిక్ మీద తాంజావూర్ పెయింట్స్ అనేది వేస్తున్నారు.
గోల్డ్ తో పాటు రంగులు, కుందన్సు ఆడకం చేసి బొమ్మలేస్తుంది. గీ షీరంచు చూడుర్రి ఏమన్నున్నదా? అట్లా అని అన్ని చీరల మీద ఎయ్యరాదుల్లో, పట్టు చీరలు, సిల్క్ చీరల మీదనే. తక్కువల తక్కువ ఒక్క చీర మీద డిజైన్ వేస్తే 3000 నుంచి 6000 దాకా ఎటు పోవట. కాకుంటే ఆరం 10 దినాలు పడుతుంది. అక్క చాలు చేసి 2 నెలలే అవుతుంది గాని బయటి దేశాల నుంచి సుత ఆర్డర్లు వస్తున్నాయంటే చూడుర్రిగా.
కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అందరూ వేయించుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఈ పెయింట్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఇది వేయించుకోవాలనేటటువంటి ఇంట్రెస్ట్ తోటి శారీ ఇచ్చాను. చాలా నీట్గా వేశారు.
అటు కాగితాలతోని పిల్లలు, ఇటు తంజావూరు స్టైల్ పెయింటింగ్ తోని అక్క హద్ర కొడుతున్నారు పో.